అందరికీ నమస్కారం అండి ఈరోజు జనసేన పార్టీలో చేరేందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది మరి మా గురువర్యులు పెద్దలు వంతాల రామకృష్ణ గారు నేతృత్వంలో మరి మా రెండు కుటుంబాలకున్న సాన్ని సాంబంధ్యం మధ్య మంచి కుటుంబం ఇద్దరికి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కనుక సార్ యొక్క బ్లెస్సింగ్స్తో మరి ఈరోజు జనసేన పార్టీలో చేరాలని నిర్ణయించుకోవడం జరిగింది సార్తో కూడా కూర్చొని సంపూర్ణంగా మాట్లాడడం జరిగింది మరి అలాంటి పెద్దలు ఉంటే మాలాంటి యువకులకి రానున్న రోజుల్లో మేము ముందుకు వెళ్ళడానికి యువతకి మంచి ప్రాధాన్యత ఉంటుంది అలాగే మరియు ఈరోజు మనం చూస్తున్నాం ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రత్యేకమైన దృష్టి ఆంధ్రప్రదేశ్ మీద పెట్టడం కానీ అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన ఉప ముఖ్య ఉప ముఖ్యమంత్రి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారు మరియు వీళ్ళందరి నేతృత్వంలో కూటమిలో భాగంగా ఖచ్చితంగా ఉత్తరాంధ్ర వెనకబడి ఉన్నదని మనందరికీ తెలుసు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉండేటప్పుడు మనకి హైదరాబాద్ ఎంత కీలకం ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఏర్పాటు అయిన తర్వాత విశాఖపట్నం అనకాపల్లి చాలా కీలకం మరి ఈరోజు చక్కని ప్రాజెక్ట్స్ కూడా రావడం జరుగుతుంది మరి ఈ ప్రాజెక్ట్స్ వల్ల ఖచ్చితంగా మనకి ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రియేషన్ డెవలప్మెంట్స్ ఉంటాయి అలాగే మనకి యువ నాయకులు నారా లోకేష్ గారు ఉన్నారు ఆయన ఐటీ శాఖ మంత్రులు గనక ఖచ్చితంగా మంచి కార్పొరేట్ సెక్టర్స్ వస్తాయి మనకి విప్రో ఇన్ఫోసిస్ టీసీఎస్ లాంటి ప్రధానమైన సాఫ్ట్వేర్ హబ్గా మారుస్తారని మాకు నమ్మకం ఉంది విశాఖపట్నాన్ని ఒక సాఫ్ట్వేర్ హబ్గా డెవలప్ చేస్తే ఖచ్చితంగా హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా విశాఖపట్నం అనకాపల్లి రెండూ కూడా ఖచ్చితంగా సంపూర్ణంగా డెవలప్ అవుతాయి అలాగే మరియు సార్ రామకృష్ణ గారు అయితే మాకు కుటుంబంలో మాకు తెలిసినప్పటి నుంచి సారు ఇక్కడ ఉత్తరాంధ్ర మనకి పోరాటాలు కానీ అలాగే ఆయన చేసిన ఉద్యమాలు కానీ తెలియను కాదు ఆయన అంత మహానాయకులు గనక ఆయన సమక్షంలో మేము ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది ఖచ్చితంగా మేము పవన్ కళ్యాణ్ గారిని జనసేన నాయకుల్ని జనసేన పార్టీ ప్రెసిడెంట్ అనేటువంటి పవన్ కళ్యాణ్ గారు మన ఉప ముఖ్యమంత్రి గారు ఆయన నేతృత్వంలో తద్దు రామకృష్ణ గారు వారి యొక్క సంపూర్ణ దీవెనతో మరి రానున్న రోజుల్లో అక్కడ కొండగ చేసుకుని పార్టీలో మనం జాయిన్ అవ్వడం జరుగుతుంది మరి ఈ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకు ఇక్కడ